హాయ్ వ్యూయర్స్, ఇది మా డ్రాగన్ ఫ్రూట్ మొక్క అండి. చూస్తున్నారు కదా, ఎట్ ఏ టైము 3 మొగ్గలు వచ్చాయి. ఆ మొగ్గలు ఇలాగా పువ్వులుగా ఈరోజు విచ్చుకున్నాయి. సాయంకాలానికి విచ్చుకుంటున్నాయని నాకు డౌట్ వచ్చింది. ఇప్పుడు వచ్చానన్నమాట పైకి. ఇప్పుడు రాత్రి 9:30 అవుతుంది. ఇది నిన్న విచ్చుకుందండి. ఇదేమో ఇవాళ చూసారా, ఇది ఒకే కొమ్మకి 2 వచ్చాయన్నమాట. ఈ 2 కూడా ఫ్రూట్స్ కింద వస్తాయన్నమాట. ఈ పువ్వు రేపు ఉదయానికి ముడిచిపోతుంది. అలాగే ఇదొక పువ్వు, ఈ రెండు కూడా ఇగోండి. దీనికి వెనకాల ఇది పండు కింద మారుతుందన్నమాట. ఇది చూసారా, ఇది సో చాలా అందంగా ఉన్నాయి కదండి. బ్రహ్మకమలాన్ని తలపిస్తున్నాయండి పువ్వులు, చాలా అందంగా ఎంతో బాగా ఉందో చూడండి. మరి మీకు నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవి చూసారా, ఇంకా ఈ కొమ్మలన్నీ కూడా మొగ్గలు వస్తాయి. వచ్చిన తర్వాత నేను మళ్ళీ మీకు ఇంకో వీడియోలో చూపిస్తానండి. ఇదిగో అయితే ఒకేసారి ఒక 6 పువ్వులు వచ్చాయి. బట్ ఒక 3 పువ్వులు రాలిపోయండి. ఈ 3 మాత్రం నాకు కాయల కింద వస్తున్నాయి అన్నమాట. ఈ కాయ ఎదిగి పండుగ మారడానికి ఇంకో 10 రోజులు పడుతుందండి. వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకో వీడియో చేసి మీకు పెడతాను. Thanks for watching.